Gradually sex sequence decreases, self love sequence increases. ఎలా అంటే, వివాహం అనేది ఉచిత సెక్స్కు ఒక లైసెన్స్. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎక్కడ కావాలంటే అక్కడ, ఎలా కావాలంటే అలా మీ భార్యపై మీ హక్కును చూపించొచ్చు మరియు దానిని చేయొచ్చు. మీరు అమ్మాయి అయితే మీ భర్త నుండి డిమాండ్ చేసి అలా చేయొచ్చు. మంచి వైవాహిక జీవితానికి ఇదే కీలకం కదా, ఎందుకు కాదు? యవ్వనంలో కాలం గడిచే కొద్దీ స్నేహితులు పెళ్లి చేసుకోవటం మొదలు పెడతారు. పెళ్లి తర్వాత స్నేహితులందరూ కలిసినప్పుడు ఇదే చర్చనీయాంశమవుతుంది. వారి మాటలు విన్న తర్వాత నేను ఎప్పుడు పెళ్లి చేసుకుంటానా, అలా ఎప్పుడు చేసుకుంటానా అని ఆలోచించేవాడిని. కొంతకాలం తర్వాత వివాహం గురించి చర్చలు ప్రారంభమయ్యాయి. కుటుంబాన్ని విడిచిపెట్టి వెళ్ళాలనే వింత భయము, ఆనందము రెండూ మనసులో ఉన్నాయి. వివాహం జరిగినప్పుడు ప్రతీదీ సజావుగా సాగుతుంది. నేను మధ్యతరగతి కుటుంబంలో వివాహం చేసుకున్నాను. నా భర్త నన్ను గౌరవించేవాడు. నా ప్రతి చిన్న విషయాన్ని జాగ్రత్తగా చూసుకునేవాడు. అంత మాత్రాన అతను ఎప్పుడూ కోపంగా ఉండడని కాదు. నిన్ను పెళ్లి చేసుకోవటం వల్ల నా జీవితం నాశనం అయింది అని కూడా అన్నారు. అయినా అది పై పై కోపమే అని నాకు తెలుసు. వివాహం జరిగి 5 సంవత్సరాలు అయింది. మాకు ఒక కొడుకు కూడా ఉన్నాడు. బాధ్యతలు మా పైకి వచ్చినప్పుడు సెక్స్ మరియు ఆనందం యొక్క రంగు నెమ్మదిగా మసక ప్రారంభం అయింది. ఇది స్త్రీలోనే కాదు, పురుషుడిలో కూడా జరుగుతుంది. ఇప్పుడు మా సంబంధం ఈ దశలోనే ఉంది. దేశానికి మహమ్మారి సోకినప్పుడు హోటల్లో మేనేజర్గా పనిచేసే నా భర్త ఉద్యోగం పోయింది. మేము చాలా కష్టంతో 2 సంవత్సరాలు గడిపాం. పరిస్థితి ఎలా ఉందంటే, మేము రాజ్మా చావల్, మోమోలను స్కాటీకి అమ్మాల్సి వచ్చింది. కానీ ఈ దుఃఖంలో పెరిగిన ఒక విషయం ఏంటంటే, మా ఇద్దరికి ఒకరి పట్ల ఒకరికి ఉన్న అంకిత భావం. ఒక వ్యక్తి తన కుటుంబం సంతోషంగా ఉండటానికి ప్రతీదీ ప్రయత్నిస్తాడు. కానీ ఏదో ఒక కారణం వల్ల అతను ఆ పని చేయలేకపోతే అది అతని తప్పు కాదు, అది అతని పరిస్థితి యొక్క తప్పు అనుకోవాలి. నేను ఎంత సంపాదించినా పర్వాలేదు, ఇది నా బాధ్యత అని నిర్ణయించుకున్నాను. అందులో ఇంటిని నడపడం ఒకటి. నేను అలాగే చేశాను. ఈ 4 సంవత్సరాలు నేను ఎలాంటి డిమాండు చేయలేదు. ఏమైనా పురుషులకు తమ కోసం తాము ఏమి చేయాలో, ఎలా చేసుకోవాలో కూడా తెలియదు. కానీ ఈ అంకిత భావం మరియు సాంగత్యం కారణంగా మా సంబంధం మరింత బలపడింది. ఈ వ్యక్తిపై నాకు నమ్మకం ఉంది. పరిస్థితి ఏదైనా సరే నేను అతనితో ఉంటే అతను దాని నుండి బయటపడతాడు. అతనికి కూడా నేను ఏ స్థితిలో ఉన్నా నా భార్య ఇంటిని నడిపిస్తుంది మరియు నన్ను ఎప్పటికీ వదిలిపోదు అని.
మంచి సమయాలను చూసిన తర్వాత వివాహం జరుగుతుంది. కానీ చెడు సమయాలు ఎప్పుడు మంచి సమయాలతో వస్తాయో ఎవరికీ తెలియదు. చెడు సమయాల్లో మద్దతు ఇచ్చేవాడే నిజమైన భాగస్వామి. వివాహం తర్వాత సెక్స్ మరియు సంభోగం ఇవన్నీ మంచివే, కానీ కొంతకాలం తర్వాత కొంత కొంతగా తగ్గుతూ ఉంటుంది. కానీ నా కష్టకాలంలో నేను నేర్చుకున్నదేమంటే, డబ్బు ఉన్నా లేకపోయినా, కుటుంబం సంపన్నంగా ఉన్నా లేకపోయినా, ఒక అబ్బాయి కోసం తల్లిదండ్రులు హృదయపూర్వకంగా నిజాయితీగా ఉండే భాగస్వామిని ఎంచుకోవడానికి సమయం తీసుకోవాలని. కానీ ఈ రోజుల్లో ప్రతీదీ దీనికి విరుద్ధంగా ఉంటుంది. కాబట్టి సమయం తీసుకోండి, సర్దుకుపోండి, సంతోషం మీదే కదండి.